టీ షర్ట్ లెఫ్ట్ హ్యాండ్ షర్ట్ అదిగా రెడ్ టీ షర్ట్ డాట్లు డాట్లు ఉంది చూడు, అతని డ్రైవరు. ఈ బండి అంతా సైడ్ డ్రైవరు. గొలుసు మమ్మల్ని కూడా లైవ్ ఇవ్వయ్యా పోయేటప్పుడు.
ఈ దిక్కు ఒకసారి ఏం కానప్పుడు
మా కలిపిక్కు లైటింగ్ వాళ్ళు అందరు వస్తారు.
మీరు లైటింగ్ అన్నా
సెట్టింగ్ మొత్తం లైటింగ్ వాళ్ళే, మొత్తం సెట్టింగ్.
మీరు అదే లైటింగ్. ఎంతమంది ఉన్నారు లైటింగ్?
కొత్త
ప్రదర్శనకు వస్తున్నటువంటి జత రెండవ జత శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రతయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరి బాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనకు వస్తున్నాయి. తీసుకురావాలి. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజములకు బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి నాలుగు పళ్ళ విభాగం నుండి ప్రారంభించడం జరిగింది. మొత్తం ఈ రోజు నాలుగు పళ్ళ విభాగంలో పది జతల ప్రదర్శనకు వచ్చాయి. రెండో జత పోటీకి వస్తున్నాయి, తీసుకురావాలి.
గోను గోను ఆ ఊళ్ళో అంత స్కూల్ అంత స్కూల్ అయినగా ఎంతగా
అవి కడప వాళ్ళు.
అదే ఇటంటే తిప్పావు ఒకసారి.
బుల్సాపంద్ర
అది ఎద్దే ఉంటుంది.
Varsha Ongole Bulls Bulls of Andhra Babu.
ఉండి అబ్బాయి తిప్పుతున్నాడు లైన్ కట్టి కానొస్తుంది. మొత్తం ఇది
రెండవ కోర్టులో అక్కడ పదమూడవ తేదీ నుంచి అండి పోటీలు అక్కడ.
అదే లాగి అదే లాగి మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వచ్చేది. ఆంధ్ర కాదు తెలంగాణ ఇటు మొత్తం
అది ఎవరిదో తెలియదు నాది. ఆయన ఎవరో తెచ్చేసినాడు. ఆగా ఆయన ఎవరో కాదు. నాకు ఏం చేస్తామంటే మనది పాంప్లెట్ ఉంది కదా,
పోయారా ఎవరు?
నీకు ల్యాప్టాప్ ఉంది కదా, నువ్వేం లేదు నాకు నైట్ మన పాంప్లెట్ని
ఉందా? అంత టైం ఉండదు, అంత
నువ్వు ఎప్పుడైనా కానీ
ఫోటోలు ఫోటోలు పంపిద్ది నాకు పంపించలేదు. నెంబర్
ఇగో దీన్ని దీన్ని ఇట్లా స్ట్రైట్ రాకుండా ఇట్లా ఫుల్ వచ్చేదట ఇట్లా పెడితే దీన్ని పంతొమ్మిది మంది ఇదే పెడతా తమ్ముడు.
నా వచ్చినా కొట్టాను కొట్టాను.
అది ఏం లేదు కంప్యూటర్లో ఇట్లా చేయండి అంతే స్ట్రైట్ ఇది పెడితే ఇట్లా వస్తుంది, ఇట్లా సగం వస్తుంది.
ఎంత ఒక గంటలో వస్తావా? సరే వచ్చినప్పుడు.
ఇట్లా ఇది మన పాంప్లెట్ వస్తుంది. ఏంది?
రెడ్ రెడ్ ఫోటో ఒకటి కావాలంటే అది పాంప్లెట్ లేదమ్మా, మామూలుగా దాని
ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని, శరత్ చంద్రబాబు గారిని ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము. కృషి జీవన్ సేంద్రియ ఉత్పత్తుల విక్రయ కేంద్రం మార్టూరు వ్యవస్థాపకులు, కృషి జీవన వ్యవస్థాపకులు రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని, అదేవిధంగా శరత్ చంద్రబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. చెన్నుపాటి మహేష్ గారు, అదేవిధంగా గోనుగుంట్ల సుధీర్ బాబు గారు వారిద్దరు కూడా నిర్వాహకుల తరఫున వీరిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపక్షులందరికీ స్వాగతం, సుస్వాగతం. పశుపక్షులందరినీ కూడా వేదిక ఆసీనులవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రండి రండి.
రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రతయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
ఏం పెట్టలేదులే.
రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి శాలువాతో సత్కరించి జ్ఞాపకం బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, రైతు నేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అదేవిధంగా శరత్ చంద్రబాబు గారు వారిని ఆహ్వానిస్తున్నాము. జత యజమాని సత్కరించాలి, జత యజమాని స్వీకరించాలి.
అశోక్ అన్న, మీరు ఇటు తిరగండి.
ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, రైతు నేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అదేవిధంగా పెంటాల శరత్ చంద్రబాబు గారు, కృషి జీవన్ ఉత్పత్తుల సేంద్రియ ఉత్పత్తుల విక్రయ కేంద్రం మార్పులు వ్యవస్థాపకులు వారిద్దరి చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. అదేవిధంగా వారిద్దరు కూడా సత్కరించవలసిన నిర్వహణ కమిటీ
రావట్లేదు.
మహేష్ గారిని, గోరుగుట్ల సుధీర్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
అది ఏం చెప్తున్నా?
సత్కారం స్వీకరించాలండి.
నెట్ పో రావడం లేదు. నాదైతే ఇది ఊరువే పని చేయట్లేదు.
క్లాప్స్ ఒకసారి గట్టిగా కొట్టాలి.
అన్నా, మీరు కూడా సైడ్ ఉండాలా, మీరు గెర్రావతలు ఉండాలా.
రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభిస్తున్నారు. Okay sir. Pentala Sarath Chandrababu గారు, పెంటాల శరత్ బాబు గారు. ఓకే. కృషి జీవన్ వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు.
ఓకేనండి, కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి. మూడో జత రెడీగా ఉండాలి.
అన్నంబట్లారిపాలెం, అన్నంబట్లారిపాలెం. ఎప్పుడు రాన్నా? ఏమని చెప్పాలన్నా? రాన్నా, ఉంటా రా.
రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆహా ఆహా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లక్ష్మీకాంత్ రెడ్డి గారు. మొత్తం పది జతలు అండి ఈరోజు నాలుపల్ల విభాగానికి.
రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. కుడివైపు గిత్త దాపడి గిత్త రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా కర్ణ రెడీగా ఉండాలి. ఆహా,
ఐదు వేలు లాగింది ఈ కోట్లు ఐదు వేలు లాగింది. ఈ కాదు,
ఈ రెండు ఈ రెండే.
పెద్ద సైజులో
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి రెండో జత.
మూడో జత రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, భీమా కర్ణ రెడీగా ఉండాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు కంబైన్ గా ప్రదర్శనలు ఉన్నాయి.
అన్నా అన్నా అను అన్నా ఒక సైట్ అటుండు.
ఆహాహాహా.
అన్నా అన్నా తిరగండి, తిరగద్దు, ఒక సాట అంటుండు. తిరగద్దు అంటున్నారు వాళ్ళు, ఒక సాట అంటుండు.
నాది అయిపోయింది, జస్ట్ ఇంకొకసారి ఒక రౌండ్ తీసుకుంటాను నేను.
అంటే న్యూస్ ఛానలా యాదన్నా ఆర్టీవీ.
తర్వాత న్యూస్ ఛానల్ తర్వాత వాళ్ళు తీసుకుని ఆర్టీవీ.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు గిత్త, రేగల్ల హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా బాపట్ల గిత్త. కొరడా అంతా ఒకటి తీసుకురావాలి, కొరడా మార్చుకోవాలి. రావాలి. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా కర్ణ రెడీగా ఉండాలి.
అన్నా అన్నా
మనవాడిని ఇది అయిపోయిన తర్వాత వాయిస్ తీసేసుకుంటాం, అయిపోతుంది, వెళ్ళిపోదాం.
రెడీగా ఉన్నాడు ఒక ఐదు నిమిషాలు తీసుకొని కాసేపు పిల్లలు ఒక ఐదు నిమిషాలు తీసుకొని అయిపోయిందా మొత్తం తీసుకున్నావు. ఒక ఐదు నిమిషాలు పిల్లలు
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, రేగల్ల హరిబాబు గారు అంగలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుమ్మల్లా సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, భీమా కర్ణ రెడీగా ఉంటుంది.
ఆహా! ఆహాహాహాహా! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రతయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు. ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడో జత రెడీగా ఉండాలి.
రాజకీయంలోకి వచ్చాడు అబ్బాయి, రాజకీయంలోకి వచ్చాడు జగన్ తల్లి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రతయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్లా సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా కర్ణ బయలుదేరి రావాలి. మూడో జత బయలుదేరి రావాలి. ఆహాహా! ఆహాహాహా!
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రతయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు కంబైన్ గా ప్రదర్శిస్తున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్లా సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా కర్ణ తీసుకురావాలి, జత రావాలి. పుష్పస్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా ఎంకరేజ్ చేయాలి ప్రతి రైతును కూడా. ఒక చేతితో ఆహా నాలుగు నిమిషాలు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఉత్తమ రథసారథి క్రమశిక్షణతో పాల్గొని ఉత్తమ నైపుణ్యత కలిగినటువంటి జతకు సారథ్యం వహించినటువంటి వారికి తుమ్మల సురేష్ గారు ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బహుమతిని ప్రకటించారు. అన్ని సైజుల్లో ఓకే. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రతయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఒక చేతితో సన్నాహకంలో ఉపయోగించి క్రమశిక్షణతో పాల్గొని ఉత్తమ నైపుణ్యత కలిగించినటువంటి జతకు సారథ్యం వహించినటువంటి టీంకి ఐదు వేల నూట పదహారు రూపాయలు తుమ్మల సురేష్ గారు ప్రతి విభాగంలో కూడా బహుకరిస్తున్నారు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషములు ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రామినేని రతయ్య చౌదరి గారు తోటపాలెం, రేగళ్ల హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి.
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరానికి సమయము పూర్తయినది. పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చిన్నంపాటి శ్రీనివాసరావు గారు ఎప్పటికప్పుడు బండన పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారండి. వారికి ధన్యవాదములు. వారి ట్రాక్టర్ వచ్చి బండన పాయింట్లు ఏర్పాటు చేయాలి. తొమ్మిది అంజయ్య సోదరి గారు ప్రత్తిపాడు, నెల్లూరు శ్రీనివాసరావు గారు, పశుపోషకులందరికీ కూడా స్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చిన్నడా ఏమన్నా అర్థమవుతుందా రా మైకులో?
స్కోరు
ఏదో ఊ ఊ అంటున్నాయి కానీ ఏమన్నా ఉందా? ఆడ కట్టాల మైకులు
మైకులో ఆ మూటలు కట్టాలి, అక్కడ మైకులు లేవు.
ఏడో పెట్టుకుంటే ఉపయోగం ఏముంది?
నా సినా స్కోర్,
అమీన్ కాదు, బేస్ బెంచ్, అది బేస్ బెంచ్ రా నాయన.
నా స్కోర్ చెప్పు. నో సినా స్కోర్ స్కోరు
ముప్పై తొమ్మిది వందలు.
మైక్లో చెప్పాలి కదా నువ్వు.
ఆడ పై జరిగితే మైకిల్ చెప్పండి ఒక ఎరోడు.
ఆ.
ఏదో ఒక పది సంవత్సరాలు నేను చేస్తున్నావు లేదా, మాకు కూడా కొంచెం తెలుసు.
<laughs>